జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రాజీవ్ రెడ్డి గారి నాయకత్వం, రాజీవ్ రెడ్డి గారి నాయకత్వం.
రాజీవ్ రెడ్డి గారి నాయకత్వం, ఎర్రకోట రాజు గారి నాయకత్వం, ఎర్రకోట రాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
నా నమస్కారాలు. మా నాయకుడు అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఈరోజు ఒక పోస్టర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ పోస్టర్ ఓపెన్ చేయడం సందేశం ఏంటంటే, ప్రతి ఒక్క పేద ప్రజలకు అలాగే చదువుకునే పిల్లలకు సీట్లు తక్కువ అవుతున్నాయని చెప్పి, వాళ్ళు చదువుకోలేరని చెప్పి, చదువు కోసం అని చెప్పి ఇలాంటి కళాశాలలు మొదలు చేయడం స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన కళాశాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు బంద్ చేయడం జరుగుతోంది. అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఆ గవర్నమెంట్ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలనే ఒక ఉద్దేశం మేరకు మేము ఇప్పుడు 12వ తారీఖు పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కుటుంబీకులందరూ, వైఎస్ఆర్ పార్టీకి ఉన్న ప్రజలందరూ ఆ రోజు వచ్చి విజయవంతం చేసి ఈ గవర్నమెంట్ ఆర్డర్ని ఏదైతే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని క్యాన్సిల్ చేసి మన పేదవాళ్లను, మన పేద ప్రజలను ఇక్కడున్న నియోజకవర్గంలో కాపాడుకోవాలని చెప్పి ఇది ఒక ఉద్యమం లాగా మొదలైంది. ఈ ఎట్టి పరిస్థితిలో ఈ ఉద్యమం అయితే ఆగదు, ఆగదు కూడా. గవర్నమెంట్ ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందో ఆ రోజున మేము అందరము వాళ్ళ కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటాము. కానీ నడుస్తూనే ఉంటుంది వాళ్ళ గవర్నమెంట్ ఆర్డర్ క్యాన్సిల్ అయ్యేంత వరకు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.